ఏంటండి ఈ టైంలో?
నాకు సంబంధించిన అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ సాల్వ్ చేయాలి.
Don't worry, solve అవుతుంది.
Hi darling.
ఏంటి బుజ్జమ్మా, నిద్ర రాలా?
నిద్ర రాలేదుమా, భయంగా ఉంది.
ఏదైనా దెయ్యం సినిమా చూసావా?
మ్మ్హ్మ్.
ఏమైంది?
ఆ కిల్లర్ నెక్స్ట్ నిన్నే పట్టుకోపోతున్నాడని చెప్తున్నారే, నిజమా నాన్న?
అలాంటిది ఏమీ లేదు. ఆ కిల్లరు నీ డాడీ దగ్గరకు వస్తే డాడీ ఏం చేస్తాడు?
మ్మ్. ఆ, డిషుం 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 డిషుం.
తర్వాత ఏం చేస్తాడు?
Done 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 done.
ఆ తర్వాత
వాడిని కొట్టి వేలాడ తీస్తావంట.
Oh my God, you know why?
Because my daddy is a superman.
You my super girl, you my super.
Hello. Shit.
L B Nagar S I Manjunath madam.
Babu, body నెమ్మదిగా దించండి.
అప్పుడు మన థియరీ తప్ప. నాలుగో హత్యగా పోలీసు వాడిని చంపి పోలీస్కి పోలీస్ డ్రెస్సే వేస్తాడా? It doesn't come under his pattern.
వదిలేండి చీఫ్, రిలాక్స్.
స్టిల్ ఇంకా మనం హంతకుడిని కనిపెట్టలేదు.
త్వరగా కోలుకుని రండి చీఫ్, మనం కనిపెడదాం. కనిపెట్టి జో చెప్పినట్టు డ్రైయర్లో బాంబు పెడదాం.
డ్రాయర్లో బాంబ్.
మీకేమైనా కావాలండి?
నాకేముంది.
సరే బుజ్జమ్మ రా. దా.
పదకొండు అవుతాం చీఫ్, ఆకలేస్తుంది. పక్కన హైదరాబాద్ బిర్యానీ ఉంది, తినొస్తాను. నీకేం కావాలి, చికెనా మటన్ బిర్యానీయా?
ఏవ్, నాకు సబ్వే నుంచి six inch Italian bread, chicken ham, no sauce, no cheese.
ఓ, ఇవన్నీ తినడం వల్ల ఇంత స్లిమ్గా ఉన్నావా?
ఎప్పరా.
అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను, నువ్వే ఏం కావాలో చెప్పి తగలడు.
అమ్మాయిలు సీక్రెట్లు చెప్పరు.
బాబాయ్, పదకొండింటికి ఏం ట్రాఫిక్, ఊరంతా బిర్యానీ తినడానికి వెళ్తుందా? పోలీస్ పవర్ చూపిస్తే గానీ బిర్యానీ తినలేమంటే I'm ready.
Are you allergic to any medicine sir?
No.
పన్నెండు గంటలకు పైన ఏమీ తినకండి సార్.
షూర్.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ మాత్రం మా దగ్గర లేదు సార్.
ఇస్తా. ఆ నంబర్ పజిల్ ఇంకా సాల్వ్ అవ్వలేదు. క్రాక్ చేస్తే మిస్సింగ్ లింక్ దొరుకుతుంది.
Sir?
No no it's not for you. Thank you.
Thank you.
ఆ four digit number?
I think వాడు క్లూ ఇస్తున్నాడు. డ్రెస్ ద్వారా విక్టిమ్ వృత్తి, మాస్క్ ద్వారా పుట్టిన నెల. ఏంటిది? Only date, month. Wait minute. ఇప్పుడు వాడు మనకు మిగిల్చిన ఒకే ఒక డీటెయిల్, వాడు ఏ డేట్లో చంపబోతున్నాడు అన్నది.
అవునన్నయ్య, నాలుగు డిజిట్లు మ్యాచ్ అయ్యే విషయం డేట్ అండ్ మంతే. For example zero nine twelve.
Hundred percent డేటే, కానీ దాన్నే పజిల్గా మార్చాడు. ఆ మూడు మర్డర్స్ని కనెక్ట్ చేసే కామన్ బట్ యూనిక్ విషయం ఏమిటి?
బుల్లెట్స్. ఫస్ట్ విక్టిమ్ని నాలుగు సార్లు షూట్ చేశాడు, సెకండ్ మూడు, అండ్ లాస్ట్ విష్ణుని రెండు సార్లు షూట్ చేశాడు.
సో ఆ ఫస్ట్ కేస్ శివానంద్. శివానంద్ వీపు మీద ఉన్న నంబర్ ఏమిటి?
Four eight six four.
నాలుగు బుల్లెట్లు, నాలుగుతో డివైడ్ చేయి.
Twelve sixteen, పన్నెండో తేదీ పదహారో నెల.
నో, పదహారో తారీఖు పన్నెండో నెల ఉంటుంది. Sixteen December two thousand sixteen.
అవును చీఫ్, ఆ రోజే డాక్టర్ రమ్యన్ చంపాడు.
అయితే రమ్య వీపు మీద ఉన్న నంబర్ ఏంటి?
Three six six zero.
ఆవిడకి మూడు బుల్లెట్లు, మూడుతో డివైడ్ చేయి.
Twelve twenty.
అప్పుడు డిసెంబర్ ట్వంటీ విష్ణుని హత్య చేసిన రోజు.
సో ప్రతిసారి విక్టమ్ని చంపేటప్పుడు నెక్స్ట్ విక్టమ్ని ఎప్పుడు చంపుతాడో డేట్ని క్లూగా ఇస్తున్నాడు.
Yes,
You solved it, brilliant chief. కానీ ఎందుకు ఈ డేట్ మంత్ మార్చి రాశాడు? మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికా?
అదేం కాదు, లోకంలో అమెరికాలో మాత్రమే ఫస్ట్ మంత్ రాసి తర్వాత డేట్ రాస్తారు.
ఏయ్ కమాన్ రా.
కరెక్ట్.
అయితే హంతకుడు ఒక కెమిస్ట్, డ్రగ్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి. Something to do with America.
అమెరికానా? ఇమాన్యువల్ అన్నయ్య కొడుకు అక్కడే చదువుతున్నాడు. పేరు Yes chief.
What are you saying? Call immigration.
Hello Preethi, one quick help. Immigration రికార్డ్ని check చేయాలి.
Okay, confirm chief. Christopher pharmacology graduate, Rutgers University అమెరికాలో చదివాడు. వన్ మంత్ ముందే ఇండియాకి వచ్చాడు. అండ్ గెస్ what, అమెరికాలో ఇల్లీగల్ డ్రగ్స్ యూజ్ చేసి ఒకసారి జైలుకి కూడా వెళ్ళాడు.
ఓ my goodness. అప్పుడైతే ఎమాన్యుల్ కుటుంబంలో మిగిలిన ఒకే వ్యక్తి క్రిస్టఫర్.
ఒక విక్టిమ్ని కిడ్నాప్ చేసినప్పుడు వాడే మందు ఒక కెమిస్ట్ తయారు చేశాడని డాక్టర్ వర్గీస్ చెప్పారు. అయితే క్రిస్టఫర్ ప్రొఫైల్ దానికి మ్యాచ్ అవుతుంది. అతని అమ్మ నాన్న చనిపోయాక అతన్ని పెంచి అమెరికా చదివించింది ఇమాన్యుయలే, వాళ్ళ సొంత బిడ్డలాగా.
సో రివెంజ్ మోటివ్ ఉంది, అందుకనే వాడు చనిపోయినట్టుగానే అందరినీ ఊరి తీసి చంపుతున్నాడు. లాయర్ విష్ణు మర్డర్ స్పాట్లో దొరికిన నంబర్ ఏంటి?
ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ. అక్కడ టూ బుల్లెట్స్, సో దాన్ని టూతో డివైడ్ చేస్తే
Twelve twenty five, twenty fifth December.
ఇప్పుడు టైం పదకొండు. రేపే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. ఇంకో గంట సేపు తర్వాత ఏమైనా జరగచ్చు.
ఈసారి టార్గెట్ ఎవరు?
చెప్పారుగా, నేనే. మీరే నమ్మలేదు.
వెయిట్ చేయండి చీఫ్. క్రిస్టఫర్ ఇంటిని చెక్ చేయడానికి వెళ్ళింది Deepak. Let me call him. Pickup pickup pickup. Strange chief, Deepak ఎప్పుడు నా ఫోన్ తీస్తాడు. మరి మంజునాథ్ మర్డర్?
జాము రాత్రి జాబిలమ్మ బిర్యానీ తింటే సూపర్ అమ్మ. Yes sir.
Joseph, inspector Manjunath murder చేసిన వాడు దొరికాడు. The bad news, వాడు సీరియల్ కిల్లర్ కాదు, ఎవడో లోకల్ దాదా, ఏదో లవ్ అఫేర్ మనల్ని మిస్లీడ్ చేశాడు. Got it?
Yes sir.
Backup team పంపిస్తున్నాను, నువ్వు రంజిత్తోనే ఉండు.
Okay sir, fine sir.
Chief, Joe phone చేశాడు, చెప్పు.
Hey listen, inspector మంజునాథ్ని హత్య చేసిన వాడిని పట్టుకున్నారు. వాడు సీరియల్ కిల్లర్ కాదు. ఒకవేళ రంజిత్ గారు చెప్పిన థియరీ కరెక్ట్ అయితే ఆయనే నెక్స్ట్ టార్గెట్. ఈ విషయం ఆయనకు చెప్పకు.
You're on speaker phone my dear.
And guess what, serial killer Emmanuel ఫ్యామిలీకి చెందినవాడు క్రిస్టఫర్. అతని ప్లాన్ ప్రకారం నాలుగో టార్గెట్ ఇవాళే.
Wait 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 Jesus, one more bad news. Hospital రోడ్లో ఒక బ్లాక్ స్కార్పియో వస్తుంది.
ఓ గాడ్,
నేను దాన్ని ఫాలో చేసి ఏం జరుగుతుందో కమ్యూనికేట్ చేస్తాను. నువ్వు చీఫ్ పక్కనే ఉండు, okay?
Vandana, now you are in charge. కాన్ఫిడెంట్గా హ్యాండిల్ చేయి. నాకు వాడు కావాలి, ప్రాణాలు.
got it chief.
ఇక్కడ ఎవరు manager? Relax relax, it's police emergency. Room number seven one six పేషెంట్ని కిడ్నాప్ చేయడానికి అటెంప్ట్ జరగచ్చు. ఎవరు భయపడకండి. డాక్టర్స్ అండ్ నర్సెస్ ఎవరైనా పేషెంట్ని అటెండ్ చేయాలంటే నేను చెప్పాక చేయండి, అర్థమైందా?
Okay ma'am.
Okay, main gate ఎగ్జిట్లో security ఎంతమంది ఉన్నారు?
ఆరుగురు ఉన్నారు మ్యామ్.
అందరినీ ఫ్లోర్కి రమ్మనండి. ఇద్దరు స్టేర్స్, ఇద్దరు లిఫ్ట్ లాబీ, ఇద్దరు సెవెన్ వన్ సిక్స్ బయట ఉండమని చెప్పండి. జస్ట్ ఫర్ బ్యాకప్, పోలీస్ వచ్చేంత వరకు. Hurry up and get them. ఆ కిడ్నాపర్ ఆరు అడుగులు ఇరవై ఆరేళ్ళు and well built. And most importantly doctors, nurses and hospital staff అందరూ నార్మల్గా ఉండండి. ఎవరు భయపడద్దు. We will handle this. Gate security A number?
Seven madam.
Cool.
వందనా, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. నేను జరగరా, నేను వాడిని ఫాలో చేస్తున్నాను.
విష్ణుని హత్య చేసిన రోజే నన్ను చంపుండొచ్చు, ఎందుకని చెప్పలేదు?
ఏంటి?
వాడి నెక్స్ట్ టార్గెట్ నేనే.
తెలుసు చీఫ్, టెన్షన్ పడకండి.
ఆ రోజు రోడ్డు మీద పడిపోయాను, అయినా ఎందుకు వదిలేశాడు?
హే, స్కార్పియో హాస్పిటల్ వైపే వస్తుంది. Be alert.
Security, black Scorpio వస్తుంది.
ఎందుకు నన్ను షూట్ చేయలేదు?
స్కార్పియో వస్తే కన్ఫర్మ్ చేయండి.
క్రిస్టోఫర్ జోడియాక్ సైన్ ఏంటి?
స్కార్పియో చాలా will power ఉంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా పని పూర్తి చేస్తారు. కానీ చాలా మర్మమైన వాళ్ళు.
మేడం, స్కార్పియో వచ్చింది మేడం. గేట్ దగ్గర ఆగింది మేడం.
వాడు మనం ఊహించినట్టుగా ఏది చేయబోయేది లేదు.
సెక్యూరిటీ, లోపలికి వస్తే ఎవరైనా చూడండి, నార్మల్గా ఉండండి.
ఇది సింపుల్గా పూర్తయ్యేది కాదు. రే క్రిస్టోఫర్, నీ ప్లాన్ ఏంట్రా?
వందన, స్కార్పియో హాస్పిటల్ లోపలికి వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్తుంది.
ఏంటిది?
I'll get the bike. త్వరగా బయటికి రా. Come fast.
Let's go, let's go.
ఏమండి, నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి
కాసేపు నువ్వు నోరు మూస్తావా?
సార్.
ఎస్.
బ్యాకప్ టీమ్ వచ్చేసింది సార్.
గుడ్. వందనకి ఫోన్ చేయి. Wait. Ranjith Kalidas.
You are over smart Ranjith.
రే పోరం పోకు, ఇది నీకు నాకు మధ్యన గొడవ. వీళ్ళందరూ ఏం చేశారు?
Easy D S P, easy. బాగా కోపంగా ఉన్నట్టున్నావు. ఎద్దవని అనుకున్నావు నన్ను. నీ ప్రియమైన family, I mean police family ఇప్పుడు నా దగ్గర ఉంది.
వాళ్ళకి జరగకూడదు జరిగిందో.
చెప్పే స్టేజ్లో నేనున్నాను, వినే స్టేజ్లో నువ్వున్నావు. నీకోసం స్పెషల్గా ఏర్పాటు చేశాను.
ఏంటో చెప్పు.
చెప్తాను. ఆ రంజిత్, ఈ షూస్లోను సాక్స్లోను గన్ పెట్టుకురాకు, జేమ్స్ బాండ్ లాగా. అదంతా ఓల్డ్ స్టైల్.
ఏయ్, ఎప్.